బడికి ఎట్లా వస్తారు?
సర్టిఫికెట్ల కోసం వచ్చిన.
నువ్వు అట్లా కాదు, నువ్వు బడికి ఎట్లా వస్తావు?
నేను ఎట్లతో నా ఇష్టం.
నీ ఇష్టమా? నీ ఇష్టమా?
కాదు, నీ ఇష్టం వచ్చినట్టు.
అవునా, నువ్వు నీ ఇష్టం అంటున్నా.
అడ్మిషన్.
పిల్లలేరి, పిల్లలేరి?
అవతల పడి అవతల పడితే.
పిల్లలేరి, పిల్లలేరి? పిల్లలు, బడి పిల్లలేరి?
వద్దు తీ, నువ్వు అవన్నీ ఇది.
బడి పిల్లలేరి?
వద్దు, వద్దు కానీ.
ఆ?
బడి పిల్లలేరి? మొన్న సర్పంచ్ కాడికి వచ్చి ఏమన్నావు? మీరు ఏమన్నారు సార్ ఇప్పుడు?
మాట్లాడినా.
మీరు ఏమన్నారు? సర్పంచ్ కాడికి పిలిపించి ఏమన్నావు?
వద్దు, వద్దు, అది
నేను మాట్లాడలే.
ఎవరు?
తీసి.
నేను అసలు ఇంతవరకు
రాలేదు కదా.
అది కాదు సార్, ఇప్పుడు మీ మేడాలు 10:30కు వస్తాను. నువ్వు మర్రి చెట్టు కింద ఏం చేస్తావు?
అరే.
నువ్వు గిట్ల తాగి వస్తే పిల్లలు బడికి వస్తారా?
తీసేయి, ఇక తీసేయి.
ఈ కోసం నేను బస్సు వస్తుందని నేను.
అట్లా కాదు. నేను ఎందుకు మాట్లాడుతున్నా చెప్పను ఇప్పుడు? నేను మొన్న మా తండ మీ పిల్లలు పొగలపల్లి ఎందుకు తోలుతారా అని అడిగిండు. అది కాదు సార్, ఒకటి చెప్తున్నాను. మొన్న మీ పిల్లలు పొగలపల్లి కాడ ఎందుకు తోలుతాను? నీ బడెంబడి ఉన్నారు పిల్లలు, వాళ్ళని తీసుకొచ్చి నువ్వు చదువు చెప్పేంత లేదా నీకు?
లేదు.
ఆ? మరి జీతాలు ఎట్లా తీసుకుంటావు?
తీసుకో.
జీతాలు ఎట్లా తీసుకుంటావు? జీతాలు ఎట్లా తీసుకుంటావు అన్న? ఇంట్లో పండుకోపో.
నేను
ఇంట్లో పండుకోపో. ఆ మేడాలు ఇప్పుడు 11 అవుతుంది, 10:30 అవుతుంది. ఇప్పుడు వచ్చి పిల్లలకు చెప్తారా? మీరు వచ్చి ఫస్ట్ వచ్చినాక పిల్లల్ని తీసుకొని రావాలి. మీరు హామీ ఇచ్చినాక పిల్లలు వస్తారు. నన్ను పిలిపించి ఏమన్నారు ఆ రోజు?
వీడియో తీసి.
నీ పిల్లలు పొగలపల్లి ఎందుకు తోలుతావు నువ్వు అని అడుగుతాను.
వద్దులే కానీ అది ఎంత ఎందుకు నీకు?